కార్మికుల సమస్యల పరిష్కారానికి RG1 GM office ముందు సిఐటియు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణి వ్యాపిత సమస్యలపై గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలు, సొంత ఇంటి పథకం, అలవెన్సుపై ఇన్కంటాక్స్ మారుపేర్లు తదితర సమస్యలను పరిష్కరిస్తామని, కార్మిక ఓటతో గుర్తింపు ప్రాతినిధ్యం పొందిన సంఘాలు 2 సంవత్సరాలు గడుస్తున్నా నేటికి సమస్యలు పరిష్కరించడంలో విఫలమయ్యాయని, యాజమాన్యం ఇప్పటి వరకు లాభాలు ప్రకటించడం లేదు, కార్మికుల వాటా చెల్లించలేదు. ఈ సమస్యలతో పాటు కార్మిక కుటుంబాలు నివసిస్తున్న కాలనీల్లో మంచినీరు, డ్రైనేజీ, శానిటేషన్, క్వార్టర్ల రిపేరు తదితర సమస్యలు పరిష్కారం కావడం లేదని, ప్రతి నెల మెడికల్ బోర్డు నిర్వహించడం లేదని, వీటన్నింటినీ సమస్యల పరిష్కారం కొరకు సింగరేణి వ్యాప్తంగా ధర్నా నిర్వహిస్తున్నామని, సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా కార్మికుల సమస్యల మీద స్పందించి పరిష్కరించాలని, లేదంటే పెద్ద ఎత్తున సింగరేణి వ్యాప్తంగా ఐక్య పోరాటాల ద్వారా ఉద్యమిస్తామని హెచ్చరించారు.
కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈరోజు సింగరేణి అన్ని జీఎం ఆఫీసుల ముందు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా RG1 GM office ముందు కూడా ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మెడికల్ బోర్డు సమస్య, అలాగే లాభాలకు సంబంధించిన అంశం ఇప్పటి వరకు కూడా ఎంత వాస్తవ లాభాలు వచ్చినాయని ప్రకటించకుండా దాచిపెట్టడం, లాభాల్లో వాటా చెల్లించకుండా ఆపివేయడానికే ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పి మాకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. గత స్కూలు ఫీజులు అప్పటి నుంచి అన్ని కార్మిక సంఘాలు కూడా మొత్తుకున్నప్పటికీ ఇప్పటికీ మేనేజ్మెంట్ ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రయత్నం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడకుండా ఉన్న పరిస్థితి ఉంది. అందుకనే సింగరేణిలోని అనేక సమస్యలు పెండింగ్లో ఉంటా ఉన్నాయి. అలాగే సొంతిల్లుకి సంబంధించిన అంశం మీద అనేక పోరాటాలు నిర్వహిస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా దానికి కమిటీ వేసామని చెప్తా ఉన్నారు. ఇప్పటికి కూడా కమిటీ అయిన పరిస్థితి ఉంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం బకాయిపడ్డ 42,000 కోట్ల రూపాయలు తక్షణమే సింగరేణి సంస్థకి ఇవ్వాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కోటాల రిపేర్లకు సంబంధించిన అంశం మీద అనేక విషయాలలో లోటుపాట్లు ఉన్నాయి. దాని మీద స్పెషల్గా విజిలెన్స్ ఎంక్వైరీ వేసి కోటాల సమస్యను కూడా పరిష్కరించాలి. కార్మికుల సంతకాలు లేకుండానే ఈరోజు కోటాల రిపేర్లు అయితే బిల్లులు వస్తున్న పరిస్థితి ఉంది. ఇంతే కాకుండా అనేక విషయాల మీద ఈరోజు సింగరేణి కార్మికులు సఫర్ అవుతున్న పరిస్థితి ఉంది. అలాగే క్లర్క్లకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చి సంవత్సరం అయింది. ఇప్పటికి కూడా క్లర్క్లకు ఇప్పటి వరకు ఎగ్జామ్ నిర్వహించిన పరిస్థితి ఉంది. అందుకనే సింగరేణి కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని చెప్పి మేము సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా దాదాపు 20-26 డిమాండ్లతోటి ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పి సింగరేణి యాజమాన్యానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.